మీడియా కావాలని చెప్పేసి పదే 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 ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిందే విధంగా మహిళలు చూడకుండా ఫోటోలు పెట్టి అన్యాయం అక్రమంగా ఏది పడతారు మాట్లాడ వంశం దొరకలేమున్నా మామూలు గట్టిన వెళ్తున్నాను కానీ ఇక్కడ కూడా వాడు చెప్పే ప్రసక్తే లేదు వంశం టూని మా న్యూస్ ఇవడుండీ వాడు కూడా చిన్న స్టింగర్ గా పనిచేసుకుంటుండే పని పనిచేసిండు అప్పుడు సేమ్ సేమిట్ ఎంఆర్పీఎస్ మాట వాళ్ళు దాడి చేసి ఆ కేసులో జైలు పోయాండు వాడు మా న్యూస్ అదే తోడు కను మేము కూడా అనొచ్చా మాట్లాడచ్చా ఎలాంటి కార్యక్రమాలు చేసి ఇలాంటి లంగ పనులు చేసి ఇలాంటి ఇల్లీగల్ దందాలు అని చెప్పి మేము కూడా అనొచ్చు కదా అంటే నువ్వు చేసినటువంటి పనులు మీ ఇలా జరిగేటువంటి పనులు ఇతర మహిళలు చేస్తాను నువ్వు అనుకుంటున్నావా అది లేదు మహిళ యొక్క స్వేచ్ఛని భంగం కలిగించే రైట్ ఓడించండి నీకు ఈ రోజు వరకు ఫోన్ టాపింగ్ కు సంబంధించి విచారణ చేసినటువంటి ఏ ఒక్క సంస్థ అయినా సరే విచారించాము బయటకు వచ్చిందని చెప్పి చెప్పిర్రా నువ్వేట్లా చెప్తావు నువ్వు అనుకుంటున్నటువంటి వ్యక్తులైనా ఆలోచన కంప్లైంట్ ఇచ్చిరా నా ఫోన్ ట్యాప్ అయింది నా వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగింది నేను బ్లాక్ బ్లాక్మెయిల్ చేసి మాట్లాడని చెప్పి చెప్పిరా ఏది పడితే అది మాట్లాడితే నడుస్తుంది మా ఇష్టం చేస్తాము మళ్ళీ ఏమైనా మాట్లాడే మీడియా స్వేచ్ఛకు భంగం కలుగుతుందా మొదటి నుంచి మీడియా స్వేచ్ఛ చేస్తారు అది మీడియా స్వేచ్ఛ భంగం కలిగిస్తుంది వాస్తవాల చెప్పును వాస్తవం ఏమున్నాయి అని చెప్పు నీకు అనిపించింది ఊహ పెట్టుకొని కావాలని చెప్పేసి మంచిని టార్గెట్ చేసి క్యారెక్టర్ అసాసినేట్ చేసి కుటుంబంలో ఒక మానసిక శోభకు గురయ్యే విధంగా చేస్తే ఎప్పుడు ఊపడు కూడా తస్మాత్ జాగ్రత్త వంశీ మహాన్యూస్ నీకు మళ్ళీ కూడా అయ్యేది ఉంది నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు మీడియా చెప్తాను ఎట్టి మీద వదిలిపెట్టే ప్రశ్న ఏ రోజుకైనా సరే మేము కూడా పిక్ బుక్ బిటం చేస్తున్నాను గతంలో చెప్పింది అబద్ధం కాదు పోలీసులు కూడా అత్యుత్సాహం ఆ దాడిలో పాల్గొన్నటువంటి వాళ్ళు అని చెప్పేసి ఎవరి మీద ఆరోపణలు చేస్తున్నారో పిల్లలపై నిరసన తెలియజేస్తారు రే మా రైట్ ఎందుకు ఇచ్చిన అడుగు తరిపోయి దాంట్లో మా అధ్యక్షులు అంతకు బరు మీ ఇద్దరు పిల్లలని జంగ అరెస్ట్ చేశారు పోలీసులు అరెస్ట్ వచ్చి కొట్టిన వాళ్ళని కొట్టి వాళ్ళని రిమాండ్ చేసిరు ఇంకా ఐదు పిల్లలు ఇప్పటి డబ్స్కాండింగ్ ఉన్నారు ఎవరిచ్చి నీకు రైట్ కొడతాందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తమా పోలీస్ అంటే నీ ఇష్టమా నీ అయ్యా జాగిరా ఎట్లా కొడతావు పిల్లగా ఎట్లా చేస్తున్నాం మీరు మిమ్మల్ని ఒక రోజు పెట్టేది లేదు ఎవరెవరైతే దాకా పాల్గొన్నారో అందరు పిల్లలతో సహా రాసుకుంటున్నాం మీ సంగతి కూడా తేరుస్తాం కోర్టుల చట్టాల ద్వారానే మీ మీద కూడా పెట్టేసిందరూ కూడా కోర్టు పేరుస్తాం ఇప్పుడు జరిగింది ఇట్లా పరిస్థితి తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వారి మీద సేమిగేదాడు జరిగింది పోలీసుల ద్వారా